నిండు జీవితానికి రెండు చుక్కలు అని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు, జిల్లా డిఎంహెచ్ఓ నరసింహ నాయక్ పేర్కొన్నారు.
నిండు జీవితానికి రెండు చుక్కలు అని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు, జిల్లా డిఎంహెచ్ఓ నరసింహనాయక్ తెలిపారు. ఆదివారం కాకినాడ గాంధీనగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద pulse polio కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Pulse polio డ్రాప్స్ దినోత్సవం సందర్భంగా కాకినాడ సిటీలో రెండు వందల కేంద్రాల్లో అందరూ పిల్లలకు కూడా ఈరోజు ఈ polio డ్రాప్స్ వేయటం జరుగుతుంది. నూట డెబ్భై కేంద్రాల్లో స్టాటిక్ కేంద్రాల్లో వేయటం జరుగుతుంది. అలాగే మరొక ముప్పై కేంద్రాల్లో ఇరవై సెంటర్స్ స్టాటిక్ సెంటర్స్ కింద రైల్వే స్టేషన్లోను, బస్ స్టేషన్లోను వాటిలో పెట్టడం జరిగింది. అదే మరో పది సెంటర్లు మొబైల్ సెంటర్లు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ టీమ్స్ ఎక్కడెక్కడైతే జనసమ్మర్దం ఉందో అటువంటి దగ్గరికి వెళ్ళి అక్కడ అన్కవర్ అయినటువంటి పిల్లలందరినీ కూడా ఈరోజు డ్రాప్స్ వేయడం జరుగుతుంది. అందరూ తల్లిదండ్రులకి చెప్పేది ఏంటంటే, వారు మీ యొక్క పిల్లలందరినీ కూడా ఈరోజు తీసుకెళ్ళి ఖచ్చితంగా polio డ్రాప్స్ వేయించడానికి ప్రతి ఒక్కరు చేయించాలి. అది మీ పిల్లలకే సరైనటువంటి polio కి polio నుండి భద్రతనిస్తుంది. ఆ విషయాన్ని తల్లిదండ్రులందరూ కూడా గమనించి వారి యొక్క పిల్లలకి ఈరోజు అందరినీ కూడా polio డ్రాప్స్ వేయించాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తుంది.
ఈరోజు మరి pulse polio కార్యక్రమం ఇక్కడ మనకి ప్రతాప్ నగర్లో మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా కాకినాడ జిల్లాలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వీలు కల్పించుకొని సార్ ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కలెక్టర్ గారి తరఫున. మనకి ఈరోజు మరి జిల్లాలో ఈ పిల్లలందరికీ జీరో నుంచి, అంటే ఈరోజు పుట్టిన పిల్లలు కావడం నుంచి ఐదు సంవత్సరాలు పిల్లలందరికీ కూడా ఈ డ్రాప్స్ అనేది వేయించుకోవాలి. ఇంతకు ముందు vaccination చేయించుకున్నా కూడా ఇది అదనంగా వేయించుకోవాలి. అలానే ఇప్పుడు మన జిల్లా మన జిల్లాలోకి వచ్చేటప్పటికి లక్ష తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు మంది చిల్డ్రన్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కవర్ చేస్తాము. ఇవాళ బూత్ టు బూత్ యాక్టివిటీస్ చేస్తాం అన్నమాట. ఇవాళ పదమూడు వందల డెబ్బై నాలుగు బూతులు పెట్టాము మనం జిల్లాలో. సో ఇక్కడ ఏంటంటే ఈ బూత్ యాక్టివిటీలో పిల్లలు వచ్చి అక్కడికి వేయించుకోవాలి. ఎవరైతే పిల్లలు మిస్ అయ్యారో వీళ్ళందరికీ కూడా రేపు ఎల్లుండు, రూరల్ ఏరియాలో అయితే రేపు ఎల్లుండు ఇంటింటికి తిరిగి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కవర్ చేస్తాము. దాన్ని హౌస్ టు హౌస్ vaccination అంటాము. అలానే మనకి అర్బన్లో అయితే మూడు రోజులు పెట్టాము. కొంత ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి, అర్బన్లో కవర్ చేయాల్సిన ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవాళ బూత్ యాక్టివిటీ జరిగిన తర్వాత మూడు రోజుల పాటు హౌస్ టు హౌస్ తిరిగి పిల్లలందరినీ కూడా, ఎవరైనా మిస్ అయిన పిల్లలందరినీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇండియాలో మనకి polio కేసులు అనేది రావడం లేదు, చాలా రెండు వేల మనకి రెండు వేల పన్నెండు తర్వాత మనకి ఇండియాలో కేసెస్ అనేది రిపోర్ట్ అవ్వలేదు. రెండు వేల పద్నాలుగులో మనము ఆల్రెడీ WHO మనకి డిక్లేర్ చేస్తుంది India is free of polio అని. ఇన్స్పైట్ ఆఫ్ that మనకి సరౌండింగ్ కంట్రీస్లో మనకి polio ఇంకా రికార్డ్ అవుతూ ఉన్నాయి కేసెస్. సో అక్కడ నుంచి మైగ్రేటెడ్ పీపుల్ మనకి ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి మనకి ఎటువంటి పరిస్థితుల్లో మనకి ఇండియాలో మళ్ళీ వైరస్ రాకుండా ఉండడానికి ప్రివెంటివ్గా మనం ఈ డ్రాప్స్ తీసుకుంటా ఉన్నాం. కాబట్టి పిల్లలందరూ ఖచ్చితంగా జీరో టు ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు బాధ్యతగా పిల్లలకి vaccination వేయించాలని నేను కోరుకుంటా ఉన్నాను.